యెహోవా పడిపోవారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. కీర్తనలు నూట నలభై ఐదో అధ్యాయం పద్నాలుగు వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఏ పరిస్థితులు అయితే పడిపోయి ఉండవో, నీకున్నటువంటి ఆర్థిక పరిస్థితి కావచ్చు, నీకు వచ్చినటువంటి అనారోగ్య పరిస్థితి కావచ్చు, నీకు వచ్చినటువంటి శ్రమని బట్టి, నీకు వచ్చినటువంటి ప్రతి కష్టమును బట్టి నువ్వు ఏ పరిస్థితులు అయితే పడిపోయి ఉన్నావో ఆ పరిస్థితులన్నింటిలో కూడా నువ్వు ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి యందు విశ్వాసం ఉంచినట్లయితే ఆయన పడిపోవారు అందరినీ ఉద్ధరించేటువంటి వాడిగా ఉన్నాడు. నువ్వు ఏ పరిస్థితులు అయితే కృంగిపోయి ఉన్నావో, ఎలాంటి సమస్యలను బట్టి, ఎలాంటి ఇబ్బందులను బట్టి నువ్వు కృంగినటువంటి పరిస్థితుల్లో ఉన్నావో ఆ పరిస్థితులన్నింటిలో కూడా ఆ దేవాది దేవుడు లేవనెత్తేటువంటి వాడిగా ఉన్నాడు. కనుక ఇక నుంచైనా ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి మీద నిజమైనటువంటి విశ్వాసం, నమ్మకం కలిగి నువ్వు జీవించినట్లయితే నిన్ను ఉద్ధరించి నిన్ను లేవనెత్తి నిలబెట్టేటువంటి వాడిగా ఉన్నాడు. కనుక ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకై వందనాలు ప్రభా. ఈ వాక్యాన్ని ఎవరైతే వింటూ ఉన్నారో వారందరి జీవితాల్లో మీ కార్యాన్ని నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అవును తండ్రి, ఎవరైతే ఏ పరిస్థితులలో పడిపోయి ఉన్నారో ప్రభా, ఆర్థిక పరిస్థితులు కావచ్చు, శ్రమల్లో కావచ్చు, కష్టాల్లో కావచ్చు, ఇబ్బందుల్లో కావచ్చు ప్రభా, అనారోగ్య పరిస్థితుల్లో కావచ్చు, ఏ పరిస్థితుల్లో అయితే పడిపోయినటువంటి వారిగా ఉన్నారో వారందరినీ మీరే ఉద్ధరించి వారిని ఆ పరిస్థితుల నుంచి లేవనెత్తమని ప్రతి బిడ్డను తండ్రి జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తూ, మీరే వారిని అందరినీ స్థిరపరచమని, మీ పరలోక రాజ్యంలో ప్రతి బిడ్డను మీరే చేర్చుకోనమని, ప్రతి బిడ్డను మీ కృపగల స్థాలకు చెప్పుకుంటూ కృపనే కోరుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి మరి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.